అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన మీద ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు Ponnam Prabhakar గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేక్ మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన ఉండదు.
ఈయనేమో నేను ఉండగా వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గానికి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీగా పడితే మేము మీరేసుకొని మేము గెలిపించాం ఆయన కొడుకు
ఆ, పెద్దపల్లి.
పెద్దపల్లి పార్లమెంట్. మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపించేదాన్ని మా పాత్ర ఉన్నది.
ఆ, ఆ, ఉమ్.
తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అనాలన్నా తన మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది.
అవును, అనాలి కదా, అనాలి కదా.
నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సర్న్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను 3:30కు వస్తాను అన్న.
మరి మీరు ఎందుకు లేట్గా వచ్చారా మీరు ఎట్లా?
లేట్గా రావడం జరగలేదు అన్న, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
ఉమ్.
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా 2 రోజుల కింద అన్న ఇక్కడ 2500 స్క్వేర్ యార్డ్స్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్ మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జీవో ఇస్తే జీవో అన్న మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరు మీరు ఎవరినైనా పిలవండి, నాకు అభ్యంతరం లేదు, నేను 3:30కు వస్తాను, ధర్మపురంలో ఉన్నా, నేను 3:30కు బయలుదేరి వస్తాను అని చెప్పిన.
ఆ, ఓకే. ఆ, ఆ, ఓకే.
నేను 3:30కు బయలుదేరి వస్తాను అని చెప్పి నేను 3:30కు 3:15 3:05 నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఎస్కాట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా 15 నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన.
ఉమ్. ఆ, ఆ,
చేరుతానగానే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన, నేను 3 కరెక్ట్గా బయలుదేరుతున్న పైసలు నేను ఆడ చేరుతా అన్న. మళ్ళీ 5 నిమిషాలు అజ్మత్ భాయ్ అన్న ఇట్లా Ponnam Prabhakar గౌడ్ను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు, వాళ్ళు అర్జెంట్ అంటే ఒక పని చేయాలి అజ్మత్ భాయ్ మీటింగ్ జరగని నేను వచ్చి జాయిన్ అవుతా, ఇక వాళ్ళు కొంచెం వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగారు నాకు తెలుసు, నువ్వు కానీ అన్న అటు అజ్మత్ భాయ్ నేను చెప్పిన.
ఆ, ఆ, ఓకే. ఆ,
ఎందుకంటే అన్న, నేను మామూలు కార్యకర్తలు వచ్చినాను అన్న, నేను డబ్బు నూనె కాదు, మా తండ్రి కేంద్ర మంత్రి కాదు, సామాన్యమైన అర్జనవాడలు పుట్టి కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని, కష్టాలు చూసిన వ్యక్తిని.
ఓకే.
ఇప్పుడు మన Ponnam Prabhakar లెక్క అంటే ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతుని కాదు నేను, చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను. ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతారని నేను కలలో కూడా ఊహించలేదు.
ఓకే. అంటే మీరు మీ టైం 3:30కి సెట్ చేసుకుని
అంటే అన్న నేను అన్న టైం 10 నిమిషాలు కరెక్ట్ 3:40 నిమిషాలు అక్కడ ఉన్నాను నేను. నా టైం చూసుకోండి.
ఓకే.
నేను నా కన్సల్ట్ శాఖ నేను
మరి ఎందుకు ఆయన అంత పెద్ద మాట ఎందుకన్నా మిమ్మల్ని గొడవ ఏమున్నది?
అంటే అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండట్లేదన్నా.
వాళ్ళకి ఇష్టం లేదు.
ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్నా, మా వర్గీకరణ కేటగిరైజేషన్ ఎప్పటి నుంచి మమ్మల్ని వ్యతిరేకిస్తాను. వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు, వీళ్ళు లెక్కెంత, నేను లేచిపోతా అంటున్నాను.
అంటే ఇప్పుడు మీ పార్టీ కూడా ఆలోచన చేయాలి కదా మరి, ఇంత పెద్ద మాట అన్నాడు ఎట్లా ప్రభాకర్ గారు, మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఆయనతో మాట్లాడినా చెప్పాలి కదా. ఆ ప్రయత్నం జరగలేదా?
అందుకనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు బాధ చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా, అన్నా అది నన్ను కాకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడి, ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్నా అంటే అన్న, మనం ఒక పార్టీ జెండా కింద పనిచేసినప్పుడు పొరపాట్లు నాతో కూడా పొరపాట్లు జరుగుతాయి అన్న.
అవును. అదే అన్నారు, లైవ్ లో అన్నారు.
పొరపాట్లు సరి చేసుకోవచ్చు, సరి చేసుకుంటాడు కావచ్చు. ఆయన ఫోన్ చేసి అన్న ఏదో ఫ్లో అంటే తప్పు తెలుసు మనకున్న స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం, నేను బీసీను ఎస్సీని అన్న, నేను మనసులో పెట్టుకోకు, నువ్వు దాన్ని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు అది అని చెప్పి ఆయన మనకు ఇష్టమైన లాంగ్వేజ్ ఒక మాట అన్నా మాట్లాడుతాను అనుకున్నా. ఆయన ఇప్పుడు 9:30 9:40 నిమిషాలు ఇప్పటి వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయలే. ఎవరు ఫోన్ చేసినా ఏమంటున్నాడంటే ఆయన అనలేదు అంటున్నా.
మరి
ఆయన అనలే నేను ఇట్లా ఆయన నేను అనలే
మరి ఎవరిని అన్నారో చెప్పాలి కదా మరి. పక్కన వివేక్ ఉన్నాడు, వివేక్ అన్నాడా లేకపోతే ఫైవ్ ఉన్నాడు, ఫైవ్ అన్నాడా?
అన్నా అన్నా అన్న రఘు అని ఒకటే అన్నాను. నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినామన్నా. నేను 3 నెలలుగా మంత్రిగా పనిచేస్తున్నా, మీరు నా రిపోర్ట్ తీసుకున్నాను, ప్రజలకు అందుబాటులో ఉంటున్నా, పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా, మా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఎక్కడ కూడా తప్పు చేస్తాను.
ఓకే.
నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని, కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు. కానీ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న, నన్ను మాదిగ వర్గం నుంచే మంత్రి ఇచ్చింది.
ఇప్పుడు ఏంటి what next మరి మీరేమన్నా మీ యాక్షన్ ఏంటి?
ఇక ఆయన ఇప్పటికైనా అన్న, ఇప్పటికే ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా. రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నాకు ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మా ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
ఓకే, రైట్ అన్న,
ఇది నా జాతి, ఎంటైర్ నా రాష్ట్ర జాతిని అవమానపరిచింది.
రైట్, ఓకే, రైట్ అన్న, రైట్ అన్న, నమస్తే, thank you.
నమస్తే అన్న.